శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా మాస్టరు గారి చమత్కారములు కథలు అనేటువంటి అధ్యాయంలో మనము ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, కొందరు ఆస్తికులనబడు వారి విచిత్ర వైఖరిని ఇట్లు మాస్టర్ గారు ఆట పట్టించడివారు. కొంతమంది అంటారటండి, అందరిలో భగవంతుని చూడాలంటారు అని చెప్తారు కదా మనకి పెద్దలు. కనుక కొంతమంది అంటారట, అందరిలో దేవుడు ఉన్నాడు కానివ్వండి, మా ఎదురింటి వాడింట్లో అతనిలో మటుకు దేవుడు లేడండి, అతనిలో మటుకు నేను చూడలేనండి అని అంటారట. కారణం ఏంటయ్యా అంటే అతనికి ఇతనికి పడదు, కాలువ వద్ద వీళ్ళిద్దరికీ కలహం, తగాదా అన్నమాట. అందువల్ల అందరిలో దేవుణ్ణి చూస్తారు కానీ అండి, ఆ ఎదురింటి వాళ్ళలో మటుకు దేవుణ్ణి చూడండి అంటట. తనకు పడని వారిలో కూడా దేవుడున్నాడని ఎరుగవలెను. ఒక ఆస్తికుడు ఆస్తి కొరకై వేరొకనిపై దావా వేసి దావాలో గెలుచుటకై వెంకటేశ్వర స్వామిని మొక్కెనట. ఒకడు ఆస్తికుడు అంటే భగవంతుడు యందు భక్తున్నది అనే ఆస్తికుడంటే ఆస్తి కొరకై కోర్టులో కేసు వేశాడు, వెంకటేశ్వర స్వామికి మొక్కాట. ఇతను ఎక్స్పార్టీ ఇంకో అతను ఉంటాడు కదండి, అంటే నాకు రావాలి ఆస్తి అని ఇంకొకడు ఉంటాడు కదా, అతను ఊరుకుంటాడా? అతడు కూడా దావాలో గెలవాలి. అందువల్ల ఆయన ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు గావించడం మొదలుపెట్టాట. ఇప్పుడు ఏ స్వామి గెలవాలి? ఒక అతనేమో వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నాడు, ఇంకో అతనేమో ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఏ స్వామి గెలుచునో? కానీ నిజమునకు ఇరువురు స్వాములు లేరు. నిజమునకు ఇద్దరు స్వాములు ఉన్నారండి, ఉన్నది ఒక్కటే అంతర్యామి. ఇక నాస్తికులను కూడా శ్రీవారు తమ హాస్యము నుండి మినహాయించి విడిచిపెట్టుట జరగలేదు. నాస్తికులను కూడా విడిచిపెట్టలేదండి మాస్టారు హాస్యం నుంచి అని అంటూ ఉన్నారు. నాస్తికుడు దేవుడు లేడు అనును గాని ఇంకెవరో లేడని అనడు. అనగా దేవుడున్నాడేమో అను శంక అతని అధ చైతన్యమున దాగి ఉండును. దేవుడు లేడు, దేవుడు లేడు, దేవుడు లేడు అంటాడు కదండి నాస్తికుడు. అంటే దేవుడు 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 అని అంటూనే ఉంటాడు, స్మరిస్తూనే ఉంటాడు. కనుక దేవుడున్నాడేమో అనేటువంటి శంకట అతని అధ చైతన్యమున దాగి ఉంటుందట. దీనికి ఉదాహరణముగా మాస్టర్ గారు కాళిదాసు అభిజ్ఞాన శాకుంతల నాటకమందలి దుష్యంతుని భాషణమును ఉదహరించిరి. శకుంతల తన భార్య అని దుర్వాస శాపము వశమున గుర్తింపక దుష్యంతుడు ఆమెను సభ నుండి వెడలగొట్టెను. మనకు తెలుసు, శకుంతల కుమారుణ్ణి తీసుకొని సభలోకి వస్తే నువ్వెవరో నాకు తెలియదని దుష్యంతుడు సభ నుండి వెడల కొడతాడు. అది దుర్వాసుడి శాపం వల్ల అట్లా చేశారంటూ ఉన్నారు. ఆ పైన ఆవిడ ఒక ఉంగరం చూపిస్తుంది. ఆ పై అంగుళీయక దర్శనముతో ఆమెతో వివాహమైన దృశ్యము స్మృతికి వచ్చెను. ఇక పశ్చాత్తాపముతో కృంగిపోయెను. ఇప్పుడు వియోగ వేదనకు గురి ఆయెను. ఊరి బయట ఒక వనమున ఒక విదూషకునితో కలిసి కూర్చుండెను. ఇంతలో అటుగా ఒక ఏనుగు పోవుచుండెను. దుష్యంతుడు విదూషకునితో ఇది ఏనుగు కాదు అని పలికెను. ఏనుగును చూసి ఏనుగు కాదు ఏనుగు కాదు అని అంటూ ఉన్నామంటే ఏనుగు అని అనే కదండి దాని అర్థం. విదూషకుడు రాజుగారి మానసిక స్థితికి చింతించెను. ఇంతకును రాజుగారు ఇది ఏనుగు కాదు అని ఎలా పలకవలెను? ఏనుగు కాదు అని ఎందుకు అనాలి దాన్ని? ఏనుగును చూసి ఏనుగు కాదు అని ఎందుకు అనాలి? కుక్క కాదు ఇంకో నక్క కాదు అనొచ్చు కదా. ఇది ఏనుగు అని ఆయనకు అధః చైతన్యమున ఎరుకయే. ఎందుకన్నాడంటే ఇది ఏనుగు అని తెలుసు ఆయనకు అధః చైతన్యమున, అందుకే ఏనుగు కాదు అని పలుకుట జరిగినది. అసలైన ఆస్తికుడెవరు? అసలైన ఆస్తికుడు, ఆస్తికుడు అంటే భగవంతుణ్ణి నమ్మేవాడు అని మామూలుగా మన అర్థం చెప్పుకుంటాం. కానీ అసలైన ఆస్తికుడు అంటేటండి జీవులలోని మానవత్వమునందలి విశ్వాసము కలవాడు, తోటి వారిని ప్రేమించి వారి సుఖము తన సుఖముగా అనుభూతి నందువాడు, తోటివారి సుఖము తనకు పట్టని వాడట. ఆస్తికులలో నాస్తికులుందురు. ఆస్తికుల్లో కూడా నాస్తికులు ఉంటారటండి. ఎవరయ్యా వాళ్ళు ఎట్లా ఉంటారంటే చెబుతూ ఉన్నారు. ఊరక దేవుడున్నాడని నమ్మినను అతని అంతర్యామిత్వమును ఎరుగక దేవుని ఒక వ్యక్తిగా భావించి తానిచ్చిన మొక్కుబడులకు ఆశపడి తన స్వార్థ ప్రయోజనములను నెరవేర్చునట్టి సేవకుడుగా భావించువాడు నాస్తికుడే అగును. అయ్యా దేవుడా, నీకు నేను బలానా ప్రసాదము నైవేద్యం పెడతాను, నాకు బలానా కోరిక నెరవేర్చు అంటే ఏంటి? దేవుణ్ణి ఒక వ్యక్తిగా భావిస్తున్నాడు. తానిచ్చిన మొక్కుబళ్లకు ఆశపడి తన స్వార్థ ప్రయోజనాలు నెరవేర్చే సేవకుళ్లాగా భావిస్తున్నాడనమాట. వీడయ్యా అసలైన నాస్తికుడు అని అంటూ ఉన్నారు. తోటివారి బాధలు పట్టనివాడు అంతర్యామికెట్లు దగ్గరగును. ఇతడు స్వామి దివ్య సాన్నిధ్య మాధుర్యానందమును ఎట్లు పొందును. కరుణలేని హృదయము గలవాడు ఎంతగా ధ్యానించినను స్తుతించినను భజించినను కలుగునది దివ్యానందము కాదు, దాని ఆభాస మాత్రమే. కరుణా హృదయునికి కలుగునదే అసలైన ఆనందము. అట్లే దేవుని ఉనికిని నమ్ముకున్నను తోటివారి సుఖము కొరకు పాటుపడుటలో సుఖపడువాడే ఆస్తికుడు. తోటివారి సుఖం కోసం పాటుపడి తోటివారికి సుఖం లభించడం ద్వారా తాను సుఖపడువాడు అతడే ఆస్తికుడటండి.
అకారణంగా ఇతరులను సుఖపెట్టువాడు అకారణముగానే సుఖపడును. ఇతరులని అకారణముగా సుఖపెట్టడం, అకారణంగా సుఖపెట్టడం అంటే అయ్యా వాడికి మనకు వాడి వల్ల ఏదో లాభం వస్తుంది, వాడి వల్ల ఏవో డబ్బులు వస్తాయి, వాడి వల్ల ఏదో ప్రమోషన్ వస్తుంది, వాడి వల్ల ఇంకో ఉపయోగం ఇంకో ఉపయోగం జరుగుతుంది అని అనుకోని వాడిని సుఖపెట్టడం అంటే కారణం కోసం వాడిని సుఖపెట్టడం. అట్లా కాదు, వాడి నుంచి ఏం ఆశించం మనం, అయినా సరే వాడి నుంచి ఏమి మనకి వచ్చేది లేదు అని అనుకున్నా సరే మనము వాడిని సుఖపెడుతూ ఉన్నాము అని అంటే కనుక అకారణంగా సుఖపెట్టం. అట్లా అకారణంగా సుఖపెట్టేవాడటండి అకారణంగా సుఖపడతాడట. అంటే ఏంటి? ఫలానాది నాకు లభిస్తేనే సుఖం అనేది ఉండదుట్టుగా. ఏది లభించినా వీడు లభించినా లభించకపోయినా వీడు చక్కగా నిత్యానందంలో ఉంటాడట. కనుక అకారణముగా ఇతరులను సుఖపెట్టువాడు అకారణముగానే సుఖపడును అని అంటూ ఉన్నారు. లౌకికులకు అతిథుల వింత ప్రవర్తనను గూర్చి శ్రీవారు ఒక చమత్కార సన్నివేశమును చెప్పేవారు. లౌక్యం గల అతిథులు ఉండేవాళ్ళండి ఆ రోజుల్లో, ఈ రోజుల్లో కూడా బహుశా ఉన్నారేమో. అలాంటి ఒక చమత్కార సన్నివేశం చెప్పేవాళ్ళట మాస్టారు. ఒక ఇంటి యజమాని ఇంటి బయట అరుగు మీద కూర్చుండి మిత్రులతో సంభాషిస్తూ ఉన్నట్ట. ఇంతలో ఒక అతిథి వచ్చాటండి. ఆ అతిథి ఈ బయట అరుగు మీద కూర్చొని యజమాని మాట్లాడుతూ ఉన్నాడు కదండి ఇతరుల మిత్రులతో. ఆ యజమాని పలకరించకుండానే ఇంటి లోపలికి వెళ్ళిపోయాట, స్ట్రైట్గా లోపలికి వెళ్ళిపోయాట. ఆ ఇంటి యజమాని అనుకున్నట్ట, బహుశా ఇతడు నా భార్య వైపు బంధువై ఉంటాడేమోలే అని అనుకున్నట్టండి. ఎందుకంటే ఇతన్ని కూడా అడగకుండా సరాసరి లోపలికి వెళ్ళాడు కదా, అందువల్ల భార్య వైపు బంధువేమో అనుకున్నట్ట. లోపలికి వెళ్ళాట. ఆ గృహిణి ఆవిడ అనుకున్నదట, ఇతను ఎవరో నాకు తెలీదు కానీ బహుశా మా ఆయన తరపు చుట్టమేమోలే అని అనుకున్నదటండి. ఎందుకంటే బయట అరుగు మీద మా ఆయన కూర్చొని ఉన్నాడు, ఆయనని చూసుకుంటూనే లోపలికి వచ్చాడు కాబట్టి ఈయన మా ఆయన వైపు బంధువుడు అయిన అనుకుంటాడు అని అనుకున్నదట ఆవిడ. ఒకవేళ బంధువు కాకపోయి ఉంటే కనుక, మా ఆయనకి బంధువు కాకపోయి ఉంటే కనుక నా భర్త ఈయన్ని లోపలికి పంపించడు కదా అని భావించి భోజనం పెట్టిందట అతనికి. ఇంకా ఈ అతిథి వచ్చిన పని ముగించుకొని వెళ్ళిపోయాటండి. భోజనం పెట్టిందట, వెళ్ళిపోయాట. ఇంతకీ ఈ అతిథి ఆయనకి బంధువు కాదు, ఆవిడికి బంధువు కాదు.
ఆయనేమో ఆమె బంధువు అని అనుకున్నాడు, ఆవిడేమో ఆయన బంధువేమో అని అనుకుంది. అతిథికి ఏమో వచ్చిన పని అయిపోయింది. ఓసారి మాస్టర్ గారు నన్ను ఒక ప్లీడర్ గారింటికి కొనిపోయారు. మాస్టర్ గారు పున్నయ్య శాస్త్రి గారిని ఒక ప్లీడర్ గారింటికి తీసుకెళ్లారటండి. ఆయన వృద్ధుడు, ఒక పెద్ద స్వామివారి శిష్యుడు. ఈ ప్లీడర్ గారు తన గురుస్వామి పాదముల చెంత కూర్చుండి ఫోటో తీయించుకొనిరి. మరియు ఆ ఫోటోను ముద్రించి చాలామందికి ప్రదర్శించుచుండిరి. ఫోటోకు క్రింద ప్రదేశమున ఫలానా స్వామివారి చరణ ధూళి రేణువు అని తన పేరు నుంచెను. ఈ చిత్రము శ్రీవారికి కూడా చూపబడినది. ప్లీడర్ గారు శ్రీవారినిట్లు ప్రశ్నించిరి. ఆ ప్లీడర్ గారు మాస్టర్ని ఇట్లా ప్రశ్నించారటండి, ఈ ఫోటో దాని కింద వ్రాతలు ఎలా ఉన్నాయి ఆచార్యులు అనగా శ్రీవారు ప్రశంసను ఆయన కోరెను. ఇంకొక విశేషము, ఈ ప్లీడర్ గారు కావలినని గుండు గీయించుకుని తన గురువు గారి పాదముల వద్ద కూర్చుండి ఫోటో తీయించారు. తన వృత్తిలో ఏమాత్రము నిజాయితీ లేనివాడు ఈయన. మాస్టర్ గారట చిత్రంగా నవ్వారట. నవ్వి, అయ్యా తమ భక్తికి తగినట్లు ఇవి ఉన్నాయి అని అన్నారటండి. తర్వాత ఇంటికి తిరిగి వచ్చుచూ నాతో ఇట్లనిరి. ఇంటికి తిరిగి వస్తూ పుణ్యశాస్త్రి గారితో ఇట్లా చెప్పారట మాస్టర్, నిజమైన గురుభక్తికి ఆచరణలో ప్రపత్తి కావలియును కానీ అది లేకుండా ఫోటోలు తీయించుకొని గురుచరణ రేణువు అని వ్రాసుకుని ఎల్లరకు ప్రదర్శించుట ఎంత చిత్రము. కొందరు స్వాములు ఏదియో కారణముతో ప్రాపకము కోసము కూడా కావచ్చును సన్యాసము గైకొని ఆ పిదప తన వద్ద చేరిన శిష్యులకు బోధించుటకై అప్పుడప్పుడు తప్పనిసరి అయి ఉపనిషత్తులు మున్నగు ఆధ్యాత్మిక గ్రంథములను చదువుచుందురు. ఏదో గొప్ప కోసం సన్యాసమో ఏదో తీసుకుంటారు, కానీ సన్యాసం తీసుకున్నవాడు మళ్ళీ శిష్యులకి ఏదో చెప్పాలి కదండి, భగవంతుడు ఆధ్యాత్మికత ఏవో చెప్పాలి కదా, అందువల్ల తప్పనిసరిగా ఏవో గ్రంథాలు చదువుతారట. బందర్లో అటండి ఒక ప్లీడర్ గారు అప్పుల పాలై ఆ అప్పుల నుండి తప్పించుకోవటం కోసం కాశీ వెళ్ళి అక్కడ కొన్నాళ్ళుండి సన్యాసం స్వీకరించి తిరిగి బందరు వచ్చేట. ఉపనిషత్తులను బోధించడం మొదలుపెట్టాట. చెబుతూ ఉన్నారు ఒక్కొక్కళ్ళ గురించి ఇట్లా ఉంటారయ్యా అని. ఇంకొక ఆయనటండి, ఆయన డాక్టర్ గారట. ఆయనకు ప్రజాబాహుళ్యమునందు ప్రాచుర్యము కావాలనని ఆపేక్ష కలిగింది, బాగా ప్రచారం కావాలని ఆపేక్ష కలిగిందిట. హిమాలయములకు తరలిరి. అచట ఏమి చేసిరో ఏమో, తనకు బ్రహ్మ సాక్షాత్కారము సిద్ధించినట్లు శిష్యుల ద్వారమున ప్రకటన చేయించిరి. ఫలానా ఆయన నిర్వికల్ప సమాధి నొందిన మహనీయుడని ఆయనకు గౌరవము ప్రసిద్ధి కలిగెను. ఇక ఆయన తప్పనిసరి అయి ఆధ్యాత్మిక సాధనను ఆరంభించి తీవ్ర కృషి చేసి ధన్యుడయ్యనట. తప్పనిసరిగా చేసేటండి ఆధ్యాత్మిక సాధన.
ఎందుకంటే ఆయనకి ప్రచారం కావాలి, బలానా వాయుడు మహనీయుడు అనేటువంటి గౌరవం ఇవన్నీ కావాలి. అందువల్ల తప్పనిసరిగా ఆధ్యాత్మిక సాధన ఆరంభించి తీవ్ర కృషి చేసి ధన్యుడయ్యాటండి. అది ఇక్కడ విశేషం. పండితుల ఆర్భాటముపై మాస్టర్ గారు చమత్కారముగా భాషించి నవ్విరి. సింహతలాటములు బ్రద్దలగునట్లు సభల యందు తమ ప్రాగల్భ్యమును ప్రదర్శింతురట. ప్రజలతో సంబంధము లేని pandityam ను భగవత్ ప్రేమతో ఆర్ద్రము కావలసిన గుండెలేని వట్టి మేధను శ్రీవారు గ్రహించిరి. ఒక పండితుడు కాళిదాసు రచించిన దేవీ స్తుతి శైలిని అనుకరించుచు తంటాలు పడి కొన్ని శ్లోకాలు మిడికి ముక్కుతో పలుకుచు తన విలక్షణ శైలిని సదస్యుల ముందు ప్రదర్శించుచు ప్రసిద్ధిని బడయ సర్కస్ చేసేటివాడు. కొందరు పండితుల నడుమ ఒప్పందం ఉండును. కొందరు పండితుల మధ్యలో ఒప్పందం ఉంటుందట. ఏమిటయ్యా ఆ ఒప్పందం అంటే, ఒకళ్ళని వేదిక పైకి పిలిచారనుకోండి, ఆయన ఆ రెండవ పండితుడిని వేదిక మీదకి ఆహ్వానిస్తాట. మళ్ళీ ఒప్పందం ఏంటి, బహుశా ఈ రెండో ఆయన్ని వేదిక మీద పిలిచారనుకోండి, ఈయన ఫస్ట్ ఆయన్ని వేదిక మీదకి ఆహ్వానించాలి. అది వాళ్ళిద్దరికీ ఒప్పందం అన్నమాట. కీర్తి కండూతి యొక్క మహిమ అట్టిది అని అంటూ ఉన్నారు మాస్టర్. శ్రీవారిట్టి వారిని మైకాసురులు అనడివారు. శీలము లేని వట్టి pandityam కవిత్వము పరిహాస భాజనములగును. నిత్యము పీతాంబరధారి అయినను నిత్య పూజాదులు నిర్వర్తించుచున్నను విభూతియో నామమో నొసటిపై ధరించినను శీలము లేకున్నచో అతని pandityam నిరర్ధకమగును. ఒక కవి సుకుమార శైలిలో గుండెలకు హత్తుకొనున్నట్లు కవిత్వము చెప్పవచ్చును, ప్రశంసలు పొందవచ్చును. శ్రీవారు అట్టి కవితను నిరసింపక ప్రశంసించడివారు. కానీ వ్యక్తిగత శీలము లేనిచో, అనగా తాను తన కవిత్వముతో బోధించుచున్న మంచిని తాను ఆచరింపకున్నచో కవితా ప్రభావము దృఢముగా నిలువదు అని వాక్కుచ్చిరి. అయ్యా, తనకి వ్యక్తిగత శీలం లేకుండా తాను ఆచరించకుండా కవిత్వం ఎంత చక్కగా రాసినా కూడా ఆ కవిత్వం యొక్క ప్రభావం దృఢంగా ఉండదు అని చెప్తూ ఉన్నారు మాస్టర్. ఒకసారి ఒంగోలులో శ్రీవారు మహాభారతముపై ప్రసంగించిరి. భారత గాథలోని దివ్యార్థములు, సృష్టి విజ్ఞానము, నరుని యోగ సాధనను సూచించు సంకేతములు శ్రీవారు విప్పి చెప్పిరి. ఒక వృద్ధ పండితుడు రచయిత లేచి, కృష్ణమాచార్యులు లేని అర్థములను కల్పించుచున్నాడు, వాస్తవమునకు అతడు చెప్పుచున్న అంతరార్థములు భారతమునందు లేవు, కథార్థమును మాత్రమే భారతమున గ్రహింపవలెను అని హూంకరించెను.
మాస్టర్ గారు సంస్కృత భారతమున వేదవ్యాసుల వారు ఆదిలోనే దివ్యైః మానుషైః అర్ధైః అలంకృతైః శబ్దైః అని ఉగ్గడించిరని తెలుపుటతో ఆ పండితుడు మ్రాన్పడి మిన్నకుండవలసి వచ్చినది. ఆ పండితుడు అట్లా ఆక్షేపణ చేసేసరికి మాస్టారు సంస్కృత భారతమున వేదవ్యాసులు చెప్పినటువంటి దాన్ని చక్కగా ఆ రిఫరెన్స్ ఇచ్చారటండి. ఆ ఇచ్చేసరికి ఆ పండితుడు ఇంకా మిన్నకుండవలసి వచ్చిందనమాట. వ్యాసుల వారే తాను ప్రయోగించిన పదములకు మానవ సంబంధమగు కథార్థములే కాక దివ్యార్థములున్నవని తెలిపిరి కదా. అట్లని పండితులపై శ్రీవారికి గౌరవం లేదని కాదు. పామర జనులనబాడేవారి అందు అంతర్యామిని దర్శించి వారిని అర్చించుచు వారి హితమునకై తన విజ్ఞతను వెచ్చించు పండితుడు గౌరవార్హుడే. తమ కవిత్వమునో కళనో విద్వత్తునో ధనవంతులకో అధికారులకో రాజకీయవేత్తలకో అమ్ముకొను నైత్యమును వారు పరిహసించిరి. సాహిత్య అకాడమీ వంటి నానా దుష్ట సమాసముల కాళ్లు పట్టుకొని తన పుస్తకము ప్రచురణ చేయించుకొని ప్రాచుర్యము పొందచూచుట నీచత్వమని వారు చెప్పెడివారు. ఇందులో చమత్కారాలతో పాటు మాస్టర్ ఇచ్చినటువంటి సందేశాన్ని కూడా మనకి చక్కగా పున్నయ్యశాస్త్రి గారు తెలియచేశారు. తర్వాత రేపటి రోజు మనము శ్రీవారు వాసుదేవుడు అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిస్తామండి అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.